చూద్దాం ఏమంటారు చూద్దాం.
వచ్చింది కూడా అట్లా అనుకుని వచ్చాడు.
ఎంత టైం ఏం పట్టొచ్చు సార్?
రాత్రి ఎనిమిది తొమ్మిది కావచ్చు దర్శనం అయిపోవాలంటే.
బహుశా ఇంకా ఎక్కువ.
వీళ్ళని అడగండి ఇంకెంత టైం పడుతుంది అనేది. వెళ్ళండి, చాలా మంది దర్శనాలు చేసుకోకుండా పోతున్నారు.
ఆ,
ఆడ వెయిట్ చేసి నాలుగైదు గంటలు వెయిట్ చేసి ఈయనే కింద వచ్చిన వాళ్ళు అట్లా వస్తుంది.
ఉమ్.
ఏం చేస్తారు? ఏమి ఎవరు నీ రిస్క్ నీదే. ఎమ్మెల్యే ఫుడ్ సరఫరా చేయడానికి ఎన్నుకున్నారా? వాటర్ కొరకు ఎన్నుకున్నారు. వాటర్ ట్యాంకులు ఉన్నాయి కదా అక్కడ పైన, మరి నువ్వు పట్టుకోవాలి, నాలుగు బాటిల్ ఎక్కువ తెచ్చుకోండి.
ఇప్పటికి లైన్ నిలబడదామా లైన్లో? ఉం? చూద్దాం బాయ్, పొజిషన్ ఎట్లుంది?
వారసత్వ కుటుంబాల నుండి తీసుకోవడము. ఫారెస్ట్ వాళ్ళు ఆల్రెడీ రోడ్ ప్రపోజల్ కూడా ఇక్కడ వరకు బీటీ రోడ్ వేయడానికి
సీరు పోయినా
వాళ్ళకి ఇన్ఫామ్ అవుతుంది. వాళ్ళు పెట్టి టైగర్ ఫారెస్ట్ వెహికల్స్ పెట్టి ఆడ పైనుంచి ఒక పది పదిహేను పెట్టి వాళ్ళు వీడి వరకు తీసుకొచ్చి ఇక్కడ నుంచి దర్శనాలు చేపియాలని ప్లాన్ పెట్టారు. ఉంటాయి, ఉండకుండా ఉంటాయి. ఇంకా ఫారెస్ట్ అన్నాక ఉంటుంది కదా, కాకపోతే కనిపించడం కష్టం.
క్రౌడ్ ఉంటుంది కదా, ఉమ్, దాని భయం దానికి.
అని భయం దానుకుంటారు. ఇగో ఇక్కడ ఇక్కడ వీళ్ళని పైకాని, ఇగో వీళ్ళిద్దరిని ఇక్కడ ఇటు
ఈరోజు లాస్ట్ అడుగు.
చెప్పేటోళ్ళే ఇంత లేరు, ఇంకా వాళ్ళు ఏడ ఇంటారు చెప్పి.
బండ్లే అసలు అలా
ఈడ ఉన్నోళ్ళే ఈడ ఉన్నోళ్ళే ఇంత లేరు. మొన్నటి నుంచి పాటిస్తే ఇంత కాకుంటుంది మీకు.
ఈ టర్నింగ్ ఒకటే.
నేను దర్శనం దర్శనం లేదు.
ఇంకా లింగమయ్య ఏం చేస్తాడు? వాళ్ళని వడనిస్తాడో పడనియాడో లింగమయ్య కాపాడతాడు అంతే. దర్శనం అయిందమ్మా, వెరీ గుడ్, సాధించిన పోమ్మా.
నిన్న ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళారా?
అవునయ్యా, వాళ్ళు చెప్పేది అన్ని నిజాలే.
నిజాలే. ఉమ్,
అరే శ్రావణ్,
వీళ్ళు ఎవరో మనుషులు కాదు, వాళ్ళు మీలో పాటు మీతో పాటు వచ్చిన సందర్శకులే.
అవును.
అరే నిన్న ఫైవ్కి వెళ్ళిరంట్రా, రేపు మార్నింగ్ సైట్కి పోదామా? ఎడే కూర్చుందామా?
నీళ్లకు బువ్వకు ఆలోచించుకోండి.
నేను అడుగు.
వచ్చి రండి రా.
ఇట్లా ఆపడం ఎందుకంట?
అమ్మా ఇటు తల్లి.
ఏడ ఆపడము ప్లేస్ ఏడు కింద
ఇట్లా ఆపడం ఎందుకు? పంపిస్తే అయిపోయి కదా.
ఏం పంపిస్తా కింద కింద వాడికి ఇదా ఇంతే ఉంది తప్ప రస్తా.
మళ్ళీ రిటర్న్ ఎట్లా ఇట్లనే వస్తున్నారా?
ఇట్లే ఇట్లే సింగిల్ ఇప్పట్లో పెద్ద లేదు, సింగిల్ లైన్.
ఇంత వస్తారా?
ఇగో ఓ బాబు, నైట్కి మేమే ఉంటాం డ్యూటీలో, నువ్వేం టెన్షన్ పడద్దు, మాకు చెప్పిపో. అద్దం ఊరికొచ్చింది, ఒక కొట్లాడింది, ఓ పొడుచుకొని అర్ధ సేపు కొట్లాడింది, రెండు గంటల్లో రిటర్న్ వచ్చింది. ఏమమ్మా అంత పొడుచుకుంటే కదా అంటే నవ్వుకుంటా పోతుంది. ఏం చేస్తావు
ఇక్కడ ఉన్న వాళ్ళైనా వాడతాయి.
ఆ, ఉన్నారు. సింగిల్ లైన్ మెయింటైన్ చేయండి, తొందరగా అవుతుంది.
చాలా ఉన్నారా?
లైన్ ఒకటే వే వెళ్తుంది అన్నట్ల.
తక్కువ.
అంటే దర్శనం.